Arrange the models from teacher centred to learner centred. ఇక్కడ 3 ఆప్షన్స్ ఇచ్చాను. ఇందులో సరైనటువంటి సమాధానం ఏంటిదో నాకు కామెంట్ చేయండి. Welcome to Campus Academy. Telangana SET మరియు యూజీసీ నెట్కు ఉపయోగపడేటువంటి పేపర్ 1కు సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉన్నాము. సో ఈ డీటెయిల్స్ అన్నీ మీకు తెలియాలనుకుంటే, రెగ్యులర్గా వీడియోస్ కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో యూనిట్ 1 టీచింగ్ యాప్టిట్యూడ్కి సంబంధించిన Teaching Models, బోధనా నమూనాల యొక్క క్లాస్ని మనం చూద్దాం. డిస్క్రిప్షన్లో మా Campus Academy యాప్ అవైలబుల్గా ఉంది. కేవలం 99 రూపీస్కి చాప్టర్ వైజ్గా ఇంపార్టెంట్ బిట్స్ని మరియు ప్రీవియస్గా అడిగినటువంటి క్వశ్చన్స్ అవి కూడా చాప్టర్ వైజ్గా ఏమేం క్వశ్చన్స్ అడిగాడో అప్డేట్ చేస్తాము. 5 మార్క్ టెస్ట్లు ఉంటాయి, ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్ పేపర్స్ కూడా ఉంటాయి. అది కేవలం 99 రూపీస్కి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే డౌన్లోడ్ చేసుకొని యాక్సెస్ చేసుకోండి. సో ఈ వీడియోలో మనం Pedagogy అంటే ఏంటిది, Andragogy అంటే ఏంటిది, Heutagogy అంటే ఏంటిది, అందులో ఉన్నటువంటి మెయిన్ కీ ఫీచర్స్ ఏంటివి, వాటిని ఎవరు ప్రతిపాదించారు, వాటి మధ్య ఉన్నటువంటి తేడాలు, రియల్ టీచింగ్ సిచ్యువేషన్స్లో ఏ టీచింగ్ ఏ మోడల్ అనేటువంటిది అప్లై చేయాలి అనేటువంటి విషయాలను కూడా చూస్తాము. టాపిక్ వైజ్గా నేను కొన్ని శాంపుల్ క్వశ్చన్స్ కూడా ఇస్తాను, సో మీరు వాటిని కూడా చూడవచ్చు. What is teaching models? అసలు ఈ బోధన నమూనాలు అంటే ఏంటిది, వాటి యొక్క ఇంపార్టెన్స్. ప్రతి విద్యార్థి యొక్క పరిస్థితి వేరే వేరేలా ఉంటుంది, వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ వేరేలా ఉంటుంది, వాళ్ళ యొక్క పెరిగిన తీరు వేరేలా ఉంటుంది. కాబట్టి ఒక్కొక్కరి మెంటాలిటీ, ఒక్కొక్కరి యొక్క గ్రాస్పింగ్ పవర్ అనేటువంటిది వేరేలా ఉంటుంది. సో అందరికీ ఒకే రకమైనటువంటి బోధనా పద్ధతి అనేటువంటిది సరైనటువంటి రిజల్ట్ని ఇవ్వదు, అది ఎప్పుడు కూడా సరిపోదు. అందుకనే ఈ టీచింగ్లో విభిన్న పద్ధతులు ఖచ్చితంగా అవసరం. ఈ పద్ధతులలో ఎక్కువగా డిస్కస్ చేసేటువంటి పద్ధతులు 3 పద్ధతులు ఉంటాయి. వాటిని Pedagogy, Andragogy మరియు Heutagogy. ఈ 3 రకాల పద్ధతులు ఎక్కువగా ఆచరణలో ఉన్నాయి. The teaching models are like road maps guiding how teachers help students learn. So ఈ బోధన నమూనాలు అనేటువంటివి గురువులు విద్యార్థులకు జ్ఞానం అందించడానికి ఉపయోగపడేటువంటి ఒక మంచి మార్గదర్శకాలు లాంటివి. ప్రతి విద్యార్థి యొక్క అవసరాలు వేరే కాబట్టి ఒకే బోధన విధానం ప్రతి సందర్భంలో సరిపోదు. కాబట్టి సందర్భానుసారంగా ఏ విధంగా టీచర్ అనేటువంటివి ఈ బోధనా మోడల్స్ అనేటువంటివి మనకు ఉపయోగపడతాయి. విద్యార్థుల వయస్సు, అనుభవం, అవసరాల ఆధారంగా సరైన పద్ధతిని ఎంచుకోవడానికి ఈ బోధనా పద్ధతులు అనేటువంటివి ఉపయోగపడతాయి. ఉదాహరణకి చిన్నపిల్లలకి అంటే కిండర్ గార్డెన్లో ఉన్నటువంటి చిన్నపిల్లలకు ఏబిసిడీలు నేర్పేటటువంటి టీచింగ్ విధానం, డిగ్రీ స్థాయిలో ఉన్నటువంటి విద్యార్థులకి లెక్చర్ ఇస్తున్నటువంటి టీచర్ లేదా టీచింగ్ విధానంతో రెండు కూడా పూర్తిగా వేరువేరుగా ఉంటాయి. ఇక్కడ ఇద్దరు కూడా బోధకులే, కానీ వారి బోధన మోడలే వేరు. ఈ మోడల్స్ ఏంటివనేటువంటివి మనం చూద్దాం. నెంబర్ 1, Pedagogy. ఇది టీచర్ లెడ్ అప్రోచ్. దీని యొక్క మీనింగ్ చూసినట్లయితే ఈ పదం గ్రీక్ పదాల నుంచి తీసుకోబడింది. పైడోస్ అని అంటే చైల్డ్, అగోగోస్ అంటే లీడర్, అంటే టు లీడ్ the children, పిల్లలను నడిపించడం లేదా మార్గనిర్దేశం చేయడం అని అంటాము. దీన్ని జోహన్ ఫెడ్రిక్ హెర్బర్ట్ అనేటువంటి శాస్త్రవేత్త ప్రతిపాదించడం జరిగింది. సో ఈ పెడగాజీలో కొన్ని లక్షణాలు చూసినట్లయితే ఇందులో టీచరే బాస్. సో ఇక్కడ టీచర్ చెప్తాడు, విద్యార్థులు కేవలం వింటారు. బోధన మొత్తం టీచర్ కంట్రోల్లో ఉంటుంది. ఇది కంప్లీట్గా టీచర్ సెంటర్డ్ అప్రోచ్. ఉపాధ్యాయుడు కీలకమైన పాత్ర వహిస్తాడు. ఇందులో స్టూడెంట్స్ ఎప్పుడు కూడా ప్యాసివ్ రిసీవర్స్, విద్యార్థులు కేవలం జ్ఞానాన్ని స్వీకరించే వారుగా మాత్రమే ఉంటారు. సో విద్యార్థులు వింటున్నారు, టీచర్ చెప్తున్నాడు అని అంటే there is no two way method. కాబట్టి ఇది వన్ వే కమ్యూనికేషన్ అనమాట. కేవలం విద్యార్థులు వింటారు, ఉపాధ్యాయుడు చెప్తాడు. Learning is structured and controlled. ఎవరి కంట్రోల్లో ఉంటుంది? ఉపాధ్యాయుడి కంట్రోల్లో ఉంటుంది. అండ్ ఉపాధ్యాయుడు ఏ విధంగా చెప్పాలనుకుంటున్నాడో ఆయననే స్ట్రక్చర్ చేసుకుంటాడనమాట. So assessment is based on recall and memory. A for apple, A for apple, that's it. దాని యొక్క ఏ ఫర్ యాపిల్ అంటే ఏంటిది, ఏ తర్వాత బీని ఎందుకు వస్తుంది, ఇదంతా డిస్కషన్ ఉండదు అక్కడ. ఏ ఫర్ యాపిల్ అను అంటే ఏ ఫర్ యాపిల్ అనాలి బస్. సో ఈ హెర్బర్ట్ ఇచ్చినటువంటి ఈ మోడల్లో 5 రకాల స్టెప్స్ అనేటువంటివి ఉంటాయి ఈ టీచింగ్ మెథడ్లో. ఏంటివి అని అంటే ఫస్ట్ ప్రిపరేషన్, సిద్ధత, పాఠ్యానికి విద్యార్థులను సిద్ధం చేయడం. నెంబర్ 2 ప్రజెంటేషన్, పాఠ్య విషయాన్ని ఉదాహరణలతో వివరించడం. నెంబర్ 3 అసోసియేషన్, సంబంధం, ఒక కొత్త విషయాన్ని పాత జ్ఞానంతో అనుసంధానం చేయడం. జనరలైజేషన్, సామాన్యీకరణ, సాధారణీకరణ కూడా అంటాం, సాధారణ విషయాన్ని లేదా సూత్రాన్ని రూపొందించడం. అప్లికేషన్, ప్రయోగం, కొత్తగా నేర్చుకున్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించడం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఇంగ్లీష్ టీచర్ ABCD అనేటువంటి విషయాలను, ఆల్ఫాబెట్స్ని కిండర్ గార్డెన్ స్టూడెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడం.
సో మనం చూసినట్లయితే పిల్లలు కంప్లీట్గా మెమొరైజ్ చేస్తారు లెటర్స్ని, కానీ అసలు ఏ అంటే ఏంటిది, ఏ అంటే యాపిల్ ఎందుకు ఉండాలి, బి అంటే ఏంటిది, ఏ తర్వాత బీని ఎందుకు వస్తుంది, బి తర్వాత సి ఎందుకు వస్తుంది, అసలు ఇవేవి కూడా స్టూడెంట్ అనలైజ్ చేయడు. సో ఇక్కడ teacher leader, students just followers మాత్రమే. టీచర్ ఏ చెప్తే అది చేయాలి. ఏ ఫర్ యాపిల్ నేర్పుతున్నప్పుడు పిల్లలు వింటారు, ఏ అనగానే ఏ అంటారు, అంతే. దాన్ని విశ్లేషించరు, తాము కనుగొనరు. మొత్తం నియంత్రణ టీచర్ చేతిలో ఉంటుందన్నమాట. సో ఇక్కడ టీచర్ చేతిలో ఉంటుంది కాబట్టి ఇక్కడ టీచర్ ఏ విధంగా ఉంటాడు? Is a instructor, complete controller, is evaluator, knowledge transmitter. కాబట్టి Pedagogy అనేటువంటిది కంప్లీట్గా టీచర్ సెంటర్డ్ బోధన. ఇందులో కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఇక్కడ క్లియర్ స్ట్రక్చర్ ఉంటుంది, డిసిప్లిన్ ఉంటుంది. So suitable for beginners, not for young children. Helps in building foundation knowledge. Limitations ఏంటివి? ఇక్కడ స్టూడెంట్స్ ప్యాసివ్ లిజనర్స్, వాడి ఎమోషన్స్కి, వాడి నాలెడ్జ్కి, లేకుంటే వాడి ఫీలింగ్స్కి ఇక్కడ ఎలాంటి లిమిట్స్ అంటే పరిమితులు అనేటువంటి చాలా ఉంటాయి. So no room for creativity, కొత్తగా ఆలోచించడానికి అవకాశం ఉండదు. లిటిల్ లెర్నర్ అటానమీ అని అంటాం అనమాట. ఇది Pedagogy. సో పెడగాజీకి సంబంధించి క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతాడు? The word pedagogy means art of teaching children, teaching adults, self learning, experimental learning. So అడల్ట్స్కి చెప్పేది కాదు, సెల్ఫ్ లెర్నింగ్ కూడా కాదు, ఖచ్చితంగా ఎందుకు టీచరే ఉంటాడు. ఇది ఎక్స్పెరిమెంట్ చేసేది కూడా కాదు. So art of teaching children, A is the right answer. Next Andragogy. Greek పదాలైనటువంటి ఆండ్రోస్ అంటే అడల్ట్ మ్యాన్, అగోగోస్ అంటే లీడర్. ఇది పెద్దవారికి నేర్పించేటువంటి విధానం. దీన్ని ప్రతిపాదించింది యూజెన్ రోజెన్స్టాక్ హ్యూసీ. సో ఒకసారి ఈ Andragogy అనేటువంటి కాన్సెప్ట్ని కనుక చూసినట్లయితే ప్రీవియస్గా మనం చూసాం Pedagogy అనేటువంటిది కంప్లీట్గా టీచర్ సెంటర్డ్ మెథడ్. అయితే ఇది కంప్లీట్గా విద్యార్థి ఆధారిత భావన. ఇక్కడ Andragogy shifts the responsibility of learning from teacher to learner. ఇక్కడ కంప్లీట్గా లర్నరే బాస్, లర్నర్ చెప్పేదే ఉంటుంది. కంప్లీట్గా పరిస్థితి తారుమారైపోతుంది. ఇక్కడ విద్యార్థులు తమ నేర్చుకునేటువంటి ప్రక్రియకు నాయకులు అవుతారు. పెడగాజీలో ఎవరు నాయకుడు? టీచర్. పెడగాజీలో ఎవరు నాయకుడు? టీచర్. ఇక్కడ లర్నర్సే నాయకులు. సో ఇక్కడ టీచర్స్ జస్ట్ ఒక ఫెసిలిటేటర్గా ఉంటాడు, not dictators. అందులో డిక్టేట్ చేస్తాడు ఏ బి అన్నట్టు. ఇక్కడ అట్లా కాదు, ఫెసిలిటేటర్గా ఉంటాడు, నేర్చుకోవడానికి ఇతను ఒక జస్ట్ సహాయం చేస్తాడు.
ఇక్కడ టీచర్ అనేటువంటి వాళ్ళు ఒక గైడ్గా ఉంటాడు, మోటివేటర్గా ఉంటాడు. Create opportunities for self learning. విద్యార్థి యొక్క బాధ్యత ఏంటిది? నేర్చుకోవడం. వాళ్ళు తమకున్నటువంటి నాలెడ్జ్ బేస్ తోటి, తమకున్నటువంటి స్పీడ్ తోటి వాళ్ళే ప్రయత్నిస్తారు, పొరపాట్లు చేస్తారు, మళ్ళీ పడతారు, లేస్తారు, తద్వారా నేర్చుకుంటారు. సో టీచర్ కేవలం ఒక గైడ్, ఒక ఫెసిలిటేటర్. సో ఎవరు నేర్చుకుంటారు? ఎవరు నాయకులు? స్టూడెంట్సే నాయకులు. సో ఇందులో ఉన్నటువంటి కొన్ని ఫీచర్స్ చూద్దాం. ఇది learner centred learning, experienced based. విద్యార్థులు వాళ్ళు చేసేటువంటి ప్రయత్నంలో కొన్నిసార్లు ప్రయత్నిస్తూ ఫెయిల్ అవుతున్నప్పుడు మళ్ళీ ఓహో ఈ విధంగా చేయాలనేటువంటిది ఎక్స్పీరియన్స్డ్ ఆధారంగా నేర్చుకుంటారు. లెర్నింగ్ బై డూయింగ్, కార్యాచరణ ద్వారా నేర్చుకుంటారు. ఇది టూ-వే కమ్యూనికేషన్. లెర్నర్ ఆలోచిస్తాడు, ప్రయత్నం చేస్తున్నప్పుడు దానికి గైడ్ అంటే టీచర్ ఫెసిలిటేటర్గా ఉంటూ తను చెప్తాడు, తిను నేర్చుకుంటాడు. సో టీచర్ యాజ్ ఫెసిలిటేటర్, ఇవన్నీ కూడా మెయిన్ ఫీచర్స్గా చూస్తూ ఉన్నాం. ఫర్ ఎగ్జాంపుల్, మనం చిన్నప్పుడు చూస్తుంటాం సైకిల్ నేర్చుకోవడం. మనం సైకిల్ మనంతట మనం నేర్చుకోవడం కాదు, కానీ మన బ్రదరు, మన ఫాదరు లేదా ఇంకెవరైనా మనకంటే పెద్దవాళ్ళు మనకు సైకిల్ నేర్పిస్తూ ఉంటారు. మీరు సైకిల్ నేర్పించుకునే ప్రాసెస్లో వాళ్ళు తొక్కడము, వాళ్ళు పైడలు పట్టుకోవడం కాదు, కానీ జస్ట్ they will encourages. కొన్ని టిప్స్ ఇస్తారు. ఇగో ఇలా సైకిల్ పట్టుకోవాలి, ఇలా తొక్కాలి, ఇలా పట్టుకొని తొక్కితే మీరు పడిపోరు అనేటువంటిది చెప్తారు. సో దాన్ని మనము ప్రాక్టీస్ చేస్తాము. ఈ నేర్చుకునేటువంటి ప్రాసెస్లో వాళ్ళు జస్ట్ మనకు ఒక హ్యాండ్ మాత్రం ఇస్తారు అంతే తప్ప వాళ్ళు కంప్లీట్గా మనతో ఉండరు. So the learner will learn through trial and error method, that is Andragogy. Learners ప్రయత్నిస్తుంటాడు, fail అవుతుంటాడు, కానీ మళ్ళీ ప్రయత్నిస్తాడు, అల్టిమేట్గా చివరికి నేర్చుకుంటారు. అదే Andragogy. సో ఇందులో టీచర్ ఒక గైడ్గా, ఒక ఫెసిలిటేటర్గా, ఒక మోటివేటర్గా ఉంటాడు. Provide resources but not ready answers. Encourage self discovery. So ఇందులో ఉన్నటువంటి అడ్వాంటేజ్ కనుక చూసినట్లయితే ప్రమోట్స్ ఇండిపెండెంట్ థింకింగ్. విద్యార్థికి లేదా లెర్నర్కి ఆలోచించడానికి గల అవకాశం ఉంటుంది. అలా చేస్తున్నప్పుడు builds confidence and problem solving skills. విద్యార్థి తను ప్రయత్నించేటువంటి ప్రాసెస్లో తను గెలిచినప్పుడు ఒక కాన్ఫిడెంట్ అనేటువంటిది వస్తుందన్నమాట. అలాగే సమస్యను పరిష్కరించుకునేటువంటి ఆ కెపాసిటీ కూడా తెలుసుకుంటాడు. Encourages life long learning. ఎవరు లేకపోయినా తనంతట తాను స్వయంగా నేర్చుకునేటువంటి అవకాశం అది జీవితాంతం వరకు ఉపయోగపడుతుంది. కొన్ని లిమిటేషన్స్ కూడా ఉన్నాయి. ఏంటంటే not suitable for young learners, require self motivation. రెండుసార్లు సైకిల్ తొక్కుతున్నప్పుడు పడిపోయి దెబ్బలు తాకితే నెక్స్ట్ టైం దెబ్బ తగిలినా పర్లేదు, నేను మళ్ళీ నేర్చుకోవాలి అనేటువంటి సెల్ఫ్ మోటివేషన్ అవసరం.
అది మిస్ అవుతుంది అనుకోండి, వాడు సైకిల్ నేర్చుకోడు. Teacher must have strong facilitation skills. Unless until ఆయన స్ట్రాంగ్ ఫెసిలిటేషన్ స్కిల్స్ లేకుంటే విద్యార్థి నేర్చుకోవడం అనేటువంటిది ఆపేస్తాడు. సో ఫైనల్గా ఈ Andragogy అనేటువంటిది విద్యార్థి కేంద్రంగా ఉండేటువంటి బోధన. టీచర్ సహాయకుడు, విద్యార్థి ప్రధాన సూత్రధారి. ఇది పెద్ద వయసు వాళ్ళకు సరైన పద్ధతి, ఎందుకంటే వాళ్ళు స్వయంగా నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండేటువంటి వాళ్ళు. ఒకసారి శాంపుల్ క్వశ్చన్ చూద్దాం. The term Andragogy refers to teaching of children, teaching of adults, teaching of handicapped, teaching of teachers. ఇది టీచర్స్కి బోధించేది కాదు, హ్యాండిక్యాప్డ్ కోసం కాదు, ఇది అడల్ట్స్కి సంబంధించింది, not for children. Answer B is the right answer. So next వచ్చేసి Heutagogy. ఇది సెల్ఫ్ డైరెక్టెడ్ అప్రోచ్, స్వీయ ఆధారిత విధానం అని చెప్పవచ్చు. హ్యూటోస్ అంటే సెల్ఫ్. దీన్ని ప్రతిపాదించింది స్టువార్ట్ హేస్ మరియు క్రిస్ కెన్యాన్. దీని యొక్క కాన్సెప్ట్ కనుక చూసినట్లయితే, the concept of heutagogy is all about learning how to learn. ఎలా నేర్చుకోవాలనేటువంటిదే నేర్చుకుంటాడు. ఇది కేవలం నేర్చుకోవడం మాత్రమే కాదు, కానీ నేర్చుకోవడం కూడా ఎలా నేర్చుకోవాలి అనేటువంటి సామర్థ్యాన్ని పెంపొందిస్తుంది. Learners design their own learning goals, materials and methods. వారు స్వయంగా నేర్చుకునేటువంటి మార్గాన్ని నిర్ణయించుకుంటారు. ఇది ఒక డబుల్ లూప్ లెర్నింగ్ అన్నమాట. ఇదొక డబుల్ లూప్ లెర్నింగ్. ఇందులో కొన్ని ఫీచర్స్ కనుక చూసినట్లయితే ఇది self determined learning. Double loop learning అంటే ఏంటిది? Learning new things plus learning how you learn. ఏం నేర్చుకోవాలి, ఎలా నేర్చుకోవాలి అనేటువంటిది లెర్నర్ చేతిలో ఉంటుంది. Focus on creativity, adaptability and critical thinking. లెర్నరే అది ఏ విధంగా రీచ్ అవ్వాలో ఆ ప్రాసెస్ని సెట్ చేసుకుంటాడు. లెర్నరే చేతిలోనే అవుట్కమ్స్ ఉంటాయి. Learner designs the goals, process and outcomes. కంప్లీట్గా అన్నీ ఆయన చేతుల్లోనే ఉంటాయి. ఒకసారి ఎగ్జాంపుల్ చూద్దాం. ఇప్పుడు మీకు ఈ క్లాసెస్ వింటున్నారు. ఈ క్లాసెస్ వినాలని ఎవరు చెప్పారు? మన టీచర్స్ ఏం చెప్పలేదు కదా. సో సెర్చ్ చేస్తున్నప్పుడు మీరే సెర్చ్ చేసి మీరే నిర్ణయించుకున్నారు, మీరే క్లాసెస్ వింటున్నారు. That is heutagogy. A person watching YouTube videos to learn chicken biryani cooking. ఏ విధంగా కుక్ చేయాలనేటువంటిది యూట్యూబ్ వీడియోస్ చూసి నేర్చుకుంటున్నాడు. A researcher designing their own PhD project without consent of supervision. A programmer learning new software through the online tutorials. ఇక్కడ double loop learning, it means first లూప్లో what to do అంటే ఏం నేర్చుకోవాలి అనేటువంటిది మనం డిసైడ్ అవుతాం.
సెకండ్ లూప్లో how you think and learn, ఎలా నేర్చుకోవాలి, online class, offline classes, book reading or any material, ఇదంతా కూడా మన చేతుల్లో ఉంటుంది. You don't just learn how to make a mistake, you will learn why you made it and how to avoid it next time. ఇక్కడ నువ్వు మిస్టేక్ ఏ విధంగా చేశావు అనేటువంటిది తెలుసుకుంటూ ఆ మిస్టేక్ ఎందుకు జరిగింది, సో నెక్స్ట్ టైం ఈ పొరపాటు జరగకుండా ఎలా చూసుకోవాలి అనేటువంటిది కూడా నీ చేతుల్లోనే ఉంటుంది. ఈ Heutagogy అనేటువంటిది ప్రజెంట్ ఉన్నటువంటి కాలానికి చాలా అవసరమైనటువంటి విధానం. ఎందుకంటే వేగంగా ప్రయాణిస్తున్నటువంటి ఈ ప్రపంచంలో కొత్త కొత్త టెక్నాలజీలు వస్తూ ఉన్నాయి. సో Heutagogy పద్ధతిలో ఉన్న విద్యార్థులు ఈ మార్పులకు తేలిగా అలవాటైపోవచ్చు. ఒకవేళ ఇలా కనుక స్టూడెంట్ లేకున్నట్లయితే వారి యొక్క జ్ఞానం అనేటువంటిది సంపాదించేటువంటి ప్రాసెస్ అనేటువంటిది లేట్ అవుతుంది అని మనం చెప్పవచ్చు. Heutagogy అని అంటే నేర్చుకునేవాడే బాస్. ఇక్కడ స్వతంత్రంగా నేర్చుకోవడం, కొత్త ఆలోచనలు వెతకడం, సృజనాత్మకంగా ఆలోచించడం అనేటువంటిది ఇక్కడ ఉంటుంది. సో ఇక్కడ ఉపాధ్యాయుడి యొక్క పాత్ర ఒక మెంటర్, కోచ్లా ఉంటాడు. Encourages reflection, self evaluation and creativity. Provide minimal supervision. Advantages ఏంటివి అని అంటే develops critical thinking and innovation, కొత్త కొత్త వాటిని క్రియేట్ చేసే విషయంలో, క్రిటికల్గా ఆలోచించేటువంటి విషయంలో ఉపయోగపడుతుంది. Builds adaptability to real world challenges. Encourages life long learning mind set. ఫైనల్గా ఇందులో కొన్ని లిమిట్స్ ఉన్నాయి. It is not suitable for beginners, ఎందుకంటే బిగినర్స్కి ఇది అస్సలు పనికిరాదు. Requires high motivation and self discipline. For example gym, కొత్త సంవత్సరం రాగానే ఎంతోమంది ఫుల్గా జాయిన్ అయిపోతారు, బట్ ఎన్ని రోజులు? కొన్ని రోజుల్లోనే. సో ఆ విధంగా self motivation, high motivation, self discipline అనేటువంటిది చాలా చాలా అవసరమై ఉంటుంది. సో స్వతంత్రంగా నేర్చుకోవడం, కొత్త ఆలోచనలు వెతకడం, సృజనాత్మకంగా ఆలోచించడం అనేటువంటిది హ్యూటగాజీలో మనము విషయాలను చూడవచ్చు. సో కొన్ని క్వశ్చన్స్ ఇద్దాం ఇక్కడ హ్యూటగాజీకి సంబంధించి. Heutagogy మెయిన్లీ ఎంఫసైజెస్ అని అంటా ఉన్నాడు. It's a teacher led instruction, self directed learning, group learning, rote memorizing. ఈ రెండు కాదు. సో టీచర్ లెడ్ ఇన్స్ట్రక్షన్ అంటే కూడా కాదు. Self directed learning is the right answer. So the term double loop learning is associated with. So ఇక్కడ చూసాం కదా, ఫస్ట్ లూప్లో what to how to do, what to do, ఓకేనా. ఫస్ట్లో మనం ఎలా నేర్చుకోవాలి, ఏం నేర్చుకోవాలి, ఎలా నేర్చుకోవాలి. So heutagogy, pedagogy, behaviourism, constructivism. So heutagogy is the right answer. Right. So today మనము ఈ వీడియోలో కంప్లీట్గా మూడు రకాల Teaching Models అనేటువంటివి చూసాం. Pedagogy, Andragogy, Heutagogy. సాంప్రదాయ కాలంలో టీచర్ చెప్పిందే విద్యార్థులు వినేవాళ్ళు, సో దాన్ని Pedagogy అని అన్నాం. కొన్ని రోజుల తర్వాత విద్యార్థులు కూడా ఆలోచించడం మొదలుపెట్టారు, దాన్ని మనం ఏమన్నాం? Andragogy అని అన్నాం.
ఇప్పుడు కాలం మారింది, విద్యార్థులు తామే తమ సొంతగా ప్లాన్ చేసుకుంటున్నారు, దాన్ని మనము హ్యూటగాజీ అన్నాం. సో ఈ మూడు మోడల్స్లో ఏది బెస్ట్ అన్నది పరిస్థితి పైన ఆధారపడి ఉంటుంది. కానీ ఒక మంచి టీచర్ ఈ మూడింటిని అవసరానికి తగ్గట్టుగా మిక్స్ చేసి వాడగలిగితే అదే 21వ శతాబ్దపు బోధన అని చెప్పవచ్చు. ఒక విషయం మనం గుర్తుంచుకోవాలి ఏంటంటే, టీచింగ్ అనేటువంటిది not one size fit all, ఎప్పుడు ఒకేలా ఉండడం మనకు సరికాదు. So a good teacher understands when to use pedagogy, when to shift to andragogy, when to encourage heutagogy. ఎప్పుడు Pedagogy వాడాలి, సడన్గా ఎప్పుడు ఆండ్రగాజీకి షిఫ్ట్ అవ్వాలి, ఎంకరేజ్ అంటే హ్యూటగాజీ అంటే సెల్ఫ్ లెర్నింగ్కు ఎప్పుడు ఎంకరేజ్ చేయాలనేటువంటిది ఒక గుడ్ టీచర్ అర్థం చేసుకోలేడు. Pedagogy builds foundation, andragogy develops independence, heutagogy creates life long learners. Sense an effective educator blends all three based on learner needs and context. So ఇది ఫ్రెండ్స్ టీచింగ్ మోడల్స్కి సంబంధించినటువంటి క్లాస్ చూసారు కదా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.